నెల రోజులు దాటిపోయింది కదా, పాలన ఎలా ఉంది సార్?
నెల రోజుల పాలనలో ఆ జరిగినటువంటి యొక్క పరిస్థితుల్ని తెలియపరుస్తూ ఆ పరిస్థితులను అధిగమించడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఆలోచిస్తూ ఆ తర్వాత ఇచ్చిన హామీలను నిలబెట్టడం నిలబెట్టేందుకు రాత్రింబవళ్ళు కసరత్తు చేస్తూ ఇది ప్రజల మధ్యలో ఉండే పాలనగా భావించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు అని నేను భావిస్తున్నాను. అందుకు సంతోషం. ఈ ఒరవడిని సాగించి అనేక మంది మేధావుల, అనేక మంది ప్రజా సంఘాల, ఇతర పార్టీల సలహాలను కూడా తీసుకుంటూ సూచనలు కూడా దృష్టిలో పెట్టుకుని ప్రజాభిష్టమైనటువంటి పరిపాలనగా దీన్ని రూపుదిద్దుకోవటానికి కృషి చేయాలని ఈ ప్రభుత్వానికి సూచన సలహా ఇచ్చడంతో పాటు అందుకు నా వంతు పాత్ర ఎక్కడెక్కడ అవసరమో అందుకు నిర్వహించడానికి సందేహం లేదు.
Janareddy గారు చెప్పిందే పదేళ్ల కింద చెప్పినవి ఇప్పుడు అన్ని జరుగుతున్నాయి. ఫైనాన్షియల్ స్థితి అనుకోండి, ప్రభుత్వ తీరు అనుకోండి.
రైట్. ఒక్కసారి మీరు నెమరేసుకుంటే నేను ఈ ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తలోనే ఇటు అసెంబ్లీలో, బయటలో బయట అప్పుల గురించి, ఆ తర్వాత హామీల గురించి, పథకాల గురించి, పరిస్థితుల గురించి, సంస్కారం గురించి, ఆ తర్వాత సామరస్యాన్ని గురించి, లేక పరస్పరం పార్టీలు డెమోక్రసీగా వ్యవహరించుకోవటం దాని గురించి అనేక విషయాలు బయట నా పత్రికా ప్రకటన ద్వారా డిబేట్లో ఎన్నో విషయాలు చెప్పినటువంటి విషయం ఉన్నాయి. ఈ పరిస్థితులన్నింటినీ వచ్చేటువంటి ప్రమాదం ఉన్నదని నేను ఆనాడే హెచ్చరించినటువంటిది ఇవాళ నా డిబేట్లో ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, ఇతర అప్పుల విషయంలో కానీ, ఉదాహరణకు ఇంకా అనేక విషయాల్లో, అనేక పథకాల అమల్లో, సంక్షేమ పథకాల అమల్లో వచ్చే పరిస్థితులను కూడా వివరించిన విషయాన్ని ఒకసారి ఆడియో వీడియోల్ని అసెంబ్లీ సేకరించడంతో పాటు పత్రికా ప్రకటనలు కూడా గతంలో ఇచ్చినవి ఉంటే నా దగ్గర లేవు. అందుకని ఆ విషయాలన్నింటినీ ఆలోచించి ఇవాళ ఇటు పత్రిక వాళ్ళు ఒకసారి ఆనాడే నేను హెచ్చరించిన విషయాల్ని ప్రజలకు ప్రస్ఫుటంగా చెప్పడానికి, ప్రభుత్వం కూడా ఆ విషయాల్ని, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఆ విషయాల్ని సేకరించి మన కాంగ్రెస్ పార్టీ తరఫున నేను చేసినటువంటి కృషిని కూడా తెలియజేస్తే నా కృషి అనేటువంటిది కాదు, కనీసం కాంగ్రెస్ పార్టీ తరఫున వివరించినటువంటి తీరు హెచ్చరికగా ఉంటుంది. అది మీకు అవగాహన కొరకు ఉంటుందని నేను భావిస్తున్నాను. ఓకే, చాలు కదా,
ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వంలో పెద్దలు Janareddy గారి పాత్ర ఎలా ఉండబోతుంది?
రైట్. నేను కూడా ఒక కార్యకర్తగా పనిచేయాలి. నేను పెద్ద నాయకత్వం వహించిన ఇప్పుడు ఒక కార్యకర్త స్థాయిలోనే పనిచేసి మీకు చాలా ఇది ఒక కార్యకర్త పనిచేయవలసినటువంటి తీరు నన్ను చూసి ఆదర్శంగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని నా ఉద్దేశం.